సమ్మర్లో కానీ సమ్మర్ ఎండింగ్లో కానీ స్టార్ హీరోలకి ఒక సినిమా పడితేనే అది పండగలా ఉంటుంది. అలాంటిది ఒకే నెలలో బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు రిలీజ్కి లైన్లో ఉంటే ఆ కిక్కే వేరప్ప అంటారా? అదేదో యంగ్ హీరోకి అలాంటి రిలీజులుంటే జోరు మీదున్నారు అనుకోవచ్చు. కానీ సీనియర్ హీరోకి కలిసొస్తే లోకనాయకుడు ఇప్పుడు ఈ రేర్ ఫీట్కి సిద్ధమవుతున్నారు.
ఏం పర్లేదు పద చూసుకుందాం అని అంటున్నారు కమల్ హాసన్. ఈ ఏడాది జూన్లో 1కి 2 రిలీజులతో ఆడియన్స్ ని మెస్మరైజ్ చేయడానికి రెడీ అవుతున్నారు లోకనాయకుడు. ఆయన నటించిన యాక్షన్ థ్రిల్లర్ సినిమా విక్రమ్ 2022లో విడుదలైంది. ఆ తర్వాత యూనివర్సల్ స్టార్ నుంచి ఒక్క రిలీజ్ కూడా లేదు. విక్రమ్ సక్సెస్ ని ఈ సీనియర్ స్టార్ క్యాష్ చేసుకోలేకపోయారనే విమర్శలు కూడా వినిపించాయి. వాటన్నింటినీ పట్టించుకోలేదు కమల్ హాసన్. సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ వెళ్లారు. కొన్నిసార్లు కొందరు చేసే ఆలస్యం అనుకోకుండా ఇంకొందరికి కలిసొస్తుందని అంటారు కదా, ఇప్పుడు కమల్ విషయంలో అదే జరిగింది. ప్రభాస్ హీరోగా నటించిన కల్కి ఆలస్యం కమల్ హాసన్ కి కలిసొచ్చింది. కీరోల్ చేశారు కమల్ హాసన్. ఈ సినిమాను మే 9న విడుదల చేద్దామని అనుకున్నారు మేకర్స్. వాయిదా పడి మే ఎండింగ్లో విడుదలవుతుందనే వార్తలు కూడా వినిపించాయి. అయితే లేటెస్ట్ బజ్ ప్రకారం ఎన్నికల రిజల్ట్ వచ్చాకే రిలీజ్ డేట్ ని ఫిక్స్ చేద్దామని అనుకుంటున్నారట మేకర్స్. సో జూన్లో రిలీజ్ కి సిద్ధమవుతోంది కల్కి. సేమ్ మంత్ మీద ఖర్చీఫ్ వేసింది Indian 2. Indian 2 post production పనులు జరుగుతున్నాయి. సేనాపతిని జూన్లోనే ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని అనౌన్స్ చేశారు మేకర్స్. సో ఈ జూన్లో బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలతో పలకరించడానికి సిద్ధమవుతున్నారు కమల్. మరోవైపు థగ్ లైఫ్ షూటింగ్తోనూ బిజీగా ఉంటారు. సీనియర్ అయినా పనుల్లో స్పీడ్ తగ్గదని చెప్పకనే చెప్తున్నారు యూనివర్సల్ స్టార్.